జనగామ జిల్లా దేవరుప్పుల మండలంలోని ధరావత్ తండా, ధర్మగడ్డ తండాలలో నీళ్లు లేక ఎండిపోయిన వరి, మిర్చి పంట పొలాలను పరిశీలించిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ మూడు నెలల నుండి నీళ్లు లేక పండించిన పంటలు ఎండిపోతున్నాయని, స్థానిక ఎమ్మెల్యేకి తమ గోడు విన్నవించినా కూడా పట్టించుకోవట్లేదని, నీళ్లు లేకపోవడంతో చేతికొచ్చిన పంట పొలాలు పూర్తిగా ఎండిపోతున్నాయని, బోర్లు వేసినా కూడా ఫలితం లేకపోవడమే కాకుండా అప్పుల పాలయ్యామని, మీరే ఎలాగైనా ఆదుకోవాలని రైతులు మాజీ మంత్రికి విన్నవించుకున్నారు. ఈ విషయమై మాజీ మంత్రి సంబంధిత అధికారులకు చరవాణిలో విషయం తెలిపి తక్షణమే రైతులు పండించిన పంట పొలాలకు నీళ్లను అందించాలని, లేనిచో రైతులు ధర్నాలు చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వారి వెంట జిల్లా బీఆర్ఎస్ నాయకుడు పల్లా సుందర్ రామరెడ్డి, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు తీగల దయాకర్ గౌడ్, వైస్ ఎంపీపీ కత్తుల విజయ్ కుమార్ రెడ్డి, గాంధీ నాయక్, మండల నాయకులు బస్వ మల్లేష్, ఏల సోమసుందర్, ధరావత్ రామ్ సింగ్ నాయక్, లింగాల రమేష్ రెడ్డి, చింత రవి, వంగ అర్జున్, ధరావత్ గేమా నాయక్, సుడిగెల హనుమంత్, బీఆర్ఎస్ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకు నేను చెప్తున్నా, ఈ దేవరుప్పుల మండలం ఇప్పుడు మూడు నెలలు అయితే నీళ్ళు రాక కాలువలు మూడు నెలల
మూడు నెలలు వస్తుంది, గందాగానే ఆగుతుంది, గట్టే పోతున్నాయి.
ఉంది సార్, మొత్తం ఎండిపోయింది సార్. మూడు ఎకరాలు వేసిన సార్, మూడు ఎకరాలు ఎండిపోయింది. రెండు బోర్లు వేసిన, బోర్లు ఫెయిల్ అయినాయి.
నాకు ఎప్పటి వరకు ఇస్తావు నీళ్ళు?
ఆ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాకు ఆగం చేసిండ్రు.
టూ డేస్లో నేను రాకపోతే నేనేం చేయాలి? ఆ రెండో పంపు కూడా ఆన్ చేయి నాకు. సుధీర్తో కూడా మాట్లాడు. నీళ్ళు వదిలిపెడతా సాయంత్రం వరకు అని అంటాను. ఇప్పుడు ఎస్సీ తోటి సి తోటి మీతోటి మీ ముందట నేను మాట్లాడినా, నిన్న కూడా మాట్లాడినా. మీరు ఇవాళ సాయంత్రం వరకు నీళ్లు రాకపోతే, ఆడ వదిలిపెట్టకపోతే రేపు రోడ్డు మీద కూర్చోండి.
తప్పకుండా సార్, తప్పకుండా.
రేపు ఈ రోడ్డు మీద కూర్చోండి.
ధర్నా చేయాలి.
ధర్నా చేస్తే ఒక రెండు రోజులలో మళ్ళీ నీళ్ళు వచ్చి ఏర్పడుతుంది. సరే పోయినాయి పోయినాయి కానీ ఉన్న వాటిని కాపాడుకుంటట్టు భయం అన్నది వస్తుంది.
రైతుకైనా వర్షాలు పెట్టిన బాపతి కూడా పచ్చగున్న బాపతి నీళ్ళు పడిపోతాయిగా.
మళ్ళీ వచ్చే సంవత్సరం అన్న ఇబ్బంది పెట్టకుండా ఈ ధర్నా అన్న కూర్చుంటే మంచిది.
సరే, మంచి పని.
అర్థమైందా? ఒకటి నేనేమంటున్నా అంటే మీరు చేయబట్టే ఇది నాశనమైంది. ఎకరాన యాభై వేల దాకా పెట్టుబడి పెట్టింది, బోర్లకు లక్ష లక్షలు పెట్టింది. సరిగ్గా మీరు అంతా ఇవ్వనా కానీ నష్టపరిహారం ఎకరాన ఇరవై వేలని ఇవ్వాలని కూర్చోవాలి.
అంతే సార్.
ఇక అంత ఎక్కువ తక్కువ అడిగితే మనం ఇయ్యరు చెయ్యరు కానీ ఓ ఇరవై అన్న పాపం ఎంత కరువు వచ్చినా కూడా ఈ మండలంలో నేను నీళ్లు తీసుకొచ్చాను. చాలా ఇబ్బంది పడైనా ప్రైవేట్ దగ్గర నుంచి పొక్లేన్ తెచ్చైనా కాలువలు దున్నిచ్చి చెర్లను నింపడం జరిగింది. వాగులో వదిలిపెట్టడం జరిగింది. వాగులలో చెర్లలో వదిలిపెట్టడం వల్ల బాయిలల్లా బోర్లల్లో కూడా ఊట పెరిగింది. ఎసుంటి కరువులో కూడా నీళ్లు ఇవ్వటం జరిగింది. ఇలా మొత్తం కూడా మరి ఈ ప్రభుత్వం అశ్రద్ధ అనుకోండి, కోఆర్డినేషన్ లేక నీళ్లు వదిలిపెట్టలేకపోయారు. నీళ్లు లేవని కాదు, లిఫ్టులు కూడా పెరిగినాయి. గతంలో తక్కువ ఉండే, మూడేళ్ల కింద తక్కువ లిఫ్టులు ఉండే. ఇప్పుడు లిఫ్టులు కూడా కేసీఆర్ గారే లిఫ్టులు పెంచాడు. ఎక్కువ టీఎంసీల వాటర్ వచ్చేటట్టు కూడా ఏర్పాటు కూడా చేయటం జరిగింది. గతంలో నవాబ్పేట రిజర్వాయర్ నింపాం, అన్ని చెర్లు కూడా నింపడం జరిగింది. పోయిన సంవత్సరం ఎండాకాలంలో కూడా నింపాను, పోయిన వర్షాకాలంలో కూడా నింపాను. ఇప్పుడు ధర్మసాగర్లో రిజర్వాయర్లో నీళ్లున్నాయి. ఆ లిఫ్ట్ కూడా ఎవరు కోఆర్డినేషన్ చేసేటోళ్ళు లేరు, ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పటికైనా పంటలు సగం ఎండిపోయినాయి, బోర్లు కూడా పడే పరిస్థితి లేదు, ఊట కూడా పోయింది. దయచేసి నేను ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అధికారులను రిక్వెస్ట్ చేస్తున్నా, శాసనసభ్యులు, మంత్రులు దయచేసి రివ్యూ చేసి ఇవాళ ఈ రాత్రి రాత్రి ఇలా నీళ్లు వదిలిపెట్టాలి. వదిలిపెట్టి రెండు మూడు రోజుల లోపల సగమైతే ఎండిపోయినాయి, మిగతా వాటినైనా ఎండిపోకుండా కాపాడి రైతులకు భరోసా ఇవ్వాలి.